నమస్తే. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మహిళలకు కానీ మగవారికి కానీ హెయిర్ లాస్ సమస్య చాలా తీవ్రంగా ఉంది. హెయిర్ ఉంటే చక్కగా ఎలాగైనా అలంకారం చేసుకోవచ్చు. ఇప్పుడు మేము చెప్పే ఆయిల్ చాలా తేలిగ్గా ఇంట్లో తయారు చేసుకోవచ్చు. జుట్టు చాలా ఒత్తుగా పెరుగుతుంది, థిక్నెస్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ బట్టతల అనేది కూడా రాకుండా నివారిస్తుంది, హెయిర్ బ్లాక్ చేస్తుంది, ఒత్తుగా బాగా పెరుగుతుంది. పొడవు అనేది సహజంగా నేను మోకాళ్ళు దాటద్దని చెప్పను, కానీ తగినంత ఆరోగ్యంగా పొడవు కూడా పెరుగుతుంది. కానీ థిక్నెస్ బాగా వస్తుంది, హెయిర్ లాస్ తగ్గద్ది, బ్లాక్నెస్ వస్తుంది. మనకి థిక్నెస్ ఉంటే ఏ హెయిర్ స్టైల్ అయినా కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి దొరికేవేను. ఇది అలోవీరా, నెల్లికాయలు, గుంట కలగరాకు, మందార పూలు, కరివేపాకు అన్నీ మనకు దొరికాయి. అలోవెరా కూడా ఇలా సైడ్ ముళ్ళు తీసుకొని సన్న ముక్కలు చేసి పక్కన పెట్టేసుకోవాలి మనము. ఇవి మందార పూలు, ఇవి కూడా తొడియాలు తీసి పెట్టుకోవాలి. నేను ముప్పావు కిలోకి అంటే ఏడు వందల యాభై గ్రాములకి కొలతలు ఇవి. పన్నెండు మందార పూలు, పన్నెండు నెల్లికాయలు తీసుకోవాలి. అలాగే నెల్లికాయలు ఒక్క ముక్క దంచి పెట్టుకోవాలి. ఇది గుంట కలగరాకు, మనకి పచ్చిదిగానుంటే తీసుకోవచ్చు, లేదంటే ఎండాకు ఈ కాడలన్నీ తీసి పొడి చేసి పెట్టుకోవాలి. నెల్లికాయలు ఒక్క ముక్కగా దంచి మిక్సీలో వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన అలోవెరా ముక్కల్ని కూడా మిక్సీకి వేసేసుకోవాలి. మెంతులు మాత్రం ఒక రెండు టీ స్పూన్లు తీసి పక్కన పెట్టుకోవాలి. అది మాత్రం కాయకూడదు, మిక్సీలో కూడా వేయకూడదు, పక్కన పెట్టి పెట్టుకోవాలి. ఎప్పుడు వాడాలో చెప్తాను. ఇవన్నీ మిక్సీకి వేసి నెల్లికాయలు కూడా గింజలతోటి వేసేయండి, గింజలు తీయబడలేదు, కాకుండా మిక్సీలో కాయలుగా వేయకూడదు కాబట్టి ముక్కలు చేయాలి. గుప్పెడు కరివేపాకు, గుంట కలగరాకు పచ్చిది ఉంటే ఇంకా మంచిది, పచ్చిది లేకుంటే ఇలా ఎండబెట్టిన ఆకుని ఈనెలు తీసేసి పొడి చేసి ఆ పౌడర్ని దాంట్లో వేసేసేయండి. బయట అమ్మే పొడి మాత్రం వాడపాకండి. మనం ఆకు తెచ్చి ఎండబెట్టుకొని ఉంటే మనం తయారు చేసుకోవాలన్నప్పుడు ఈ మాదిర ఈనెలు తీసేసి పౌడర్ వేసేసేసేయచ్చు. ఇవన్నీ కూడా మిక్సీకి వేసి కొద్దిగా వాటర్ పోసి పేస్ట్ చేసుకోవాలి. అది కూడా ఒక్క ముక్క పేస్ట్ చేయాలి, మరి మెత్తగా చేయకూడదు. వాటర్ కూడా ఎక్కువ పోయకూడదు, ఎందుకంటే వాటర్ ఎక్కువ పోసామంటే ఆయిల్ తయారవడం లేట్ అవుతుంది. చూడండి, కచ్చా పచ్చాగా చేసుకోవాలి. దీన్ని ఏడు వందల యాభై గ్రాములు స్వచ్ఛమైన కొబ్బరి నూనె ఉండాలి. మేము మామూలుగా కొబ్బరి దీంట్లో గానుగలో తీసి ఇచ్చి ఈ మాదిరి తయారు చేసి స్టాక్ చేసుకుంటాం జాడీలో. ఇది చాలా హెల్తీ నూనె. ఆ నూనెలో హై ఫ్లేమ్ మీద మాత్రమే కాయాలి, లో ఫ్లేమ్ ఉండకూడదు. కాగిన నూనెలో ఈ పేస్ట్ అంతా కూడా వేసేయాలి. ముందు వేసినప్పుడు ఈ మాదిరి నురగొస్తుంది. అదంతా నురగంతా పోయిన తర్వాత మనకి బ్రౌన్ కలర్లోకి వచ్చేటట్టు కలుపుతానే ఉండాలి. ఆయిలు కలుపుతూ ఉంటే మనకి ఆయిల్ ఎట్ట తయారైంది అనేది తెలిసేది. ఈ కలర్ వచ్చి బ్రౌన్కి వస్తుంది. హై ఫ్లేమ్లో మాత్రమే పెట్టాలి. ఈ రెండు మీరు మెన్షన్ చేసుకోండి. నేను మెంతులు చెప్పాను కదా, మెంతులు ఇప్పుడు వాడాలి. అది కూడా ఈ ఆయిల్లో వేయకూడదు మెంతులు, ఎందుకంటే మెంతులు మనకి ఆయిల్ వాడినన్ని రోజులు కూడా ఆ బాటిల్లోనే ఉండాలి. ఇది గాజు సీసాలో కానీ స్టీల్ డబ్బాలో మాత్రమే స్టోర్ చేసుకోవాలి. ఫోర్ మంత్స్ ఖచ్చితంగా ఈ ఆయిల్ వాడచ్చు. ఫోర్ మంత్స్ తర్వాత మాత్రం వాడబాకండి, అంటే అంత రిజల్ట్ ఇవ్వదు. మెంతులు మనం ఆయిల్ పోసే బౌల్లో పోసేసుకొని స్టెయినర్ తోటి నూనె పొయ్యి మీద ఉన్నప్పుడే వడకట్టేసేసుకోండి. వడకట్టిన నూనె బాగా చల్లారిన తర్వాత గాజు సీసాలో కానీ స్టీల్ బాక్స్లో కానీ స్టోరేజ్ చేసుకోండి. ఇది ఖచ్చితంగా మూడు నెలల పాటు వాడిన తర్వాత మీరే రిజల్ట్ కామెంట్ బాక్స్లో తెలియజేయండి. జుట్టు చాలా ఒత్తుగా పెరుగుద్ది. మనం ఏ హెయిర్ స్టైల్ అయినా జుట్టు ఒత్తుకుంటే అందంగా ఉంటుంది. మీరు తప్పకుండా ఇది ట్రై చేయండి. స్టోరేజ్ మాత్రం ఇలా గాజు బాటిల్లో కానీ స్టీల్ దాంట్లో చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే
దయచేసి అందరూ లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించ ప్రార్థన. Please like, subscribe and share. Thank you.